సనాతన ధర్మం గురించి ఏం చెప్తారు మీరు?
సనాతన ధర్మం భారతీయ జనతా పార్టీ అమలు చేస్తుందని మీరు అడిగారు, నేను అమలు చేస్తున్నానని చెప్పిన. సనాతన ధర్మంలో ఏమున్నది? మహిళల్ని గౌరవించాలని చెప్పింది. అందుకనే రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారిని పెట్టడం జరిగింది. సనాతన ధర్మాన్ని ఏం చేస్తుంది? స్త్రీలు స్త్రీలకు అందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు ఉండాలి, హక్కులు ఉండాలని చెప్పింది. అందుకే ముస్లిం మహిళలు ఇబ్బంది పడుతుంటే అనాచార చట్టమైనటువంటి త్రిబుల్ తలాక్ చట్టాన్ని తీసుకుపోయి బంగాళాఖాతంలో కలిపింది. మా స్త్రీలకు కూడా సమానమైనటువంటి ప్రాతినిధ్యం దక్కాలని చెప్పి సనాతన ధర్మం చెప్తుంది కాబట్టి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అని బిల్లు రూపంలో తీసుకొచ్చింది. ధర్మానికి హాని కలిగితే యుద్ధం చేయమని చెప్పింది కాబట్టి పెహల్గామ్ లాంటి ఉదంతం శత్రుదేశం చేస్తే దెబ్బకు దెబ్బ వారు వారి దేశానికి పోయి కొట్టొచ్చింది. ఇంకేం చెప్పాలా? సనాతన ధర్మం అంటే మీకు ఏం చెప్పాలా? సనాతన ధర్మాన్ని కాపాడటం అంటే ధర్మ సంస్థాపన చేయాలి కాబట్టి భవ్యమైన రామ మందిరం నిర్మాణం చేసింది. సనాతన ధర్మంలో మరి ఏ రకమైనటువంటి వివక్ష ఉండదు, మొత్తం దేశంలో అందరూ ఒకటే కలిసి జీవించాలి కాబట్టి మూడు వందల డెబ్బై ఎనిమిది తీసుకుపోయి కూడా మరి ఆ హిమాలయాల అవతల బారేసింది. ఇదే సనాతన ధర్మం. ఇంక ఇంతకంటే సనాతన ధర్మం ఏం కావాలి?